ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Tanguturi శివాలయం ప్రాంగణంలో శ్రీ నాగేశ్వర స్వామి దేవస్థాన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నూతన కమిటీ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఆలయానికి పూర్వవైభవాన్ని తేవడానికి కట్టుబడి ఉన్నట్టు స్పష్టం చేశారు. ప్రజల సహకారంతో సమాజ శ్రేయస్సు దిశగా నడుస్తామని తెలిపారు. కమిటీ అధ్యక్షులు మాట్లాడుతూ దామచర్ల సత్య గారి సహకారంతో ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. ప్రస్తుతం ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు పూర్తిగా అందడం లేదని, మిగతా ఆలయాల మాదిరిగానే దేవస్థానానికి కూడా న్యాయమైన ఫండ్లు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. రాబోయే రెండు సంవత్సరాల్లో శివాలయాన్ని మోడల్ టెంపుల్గా తీర్చిదిద్దుతామని తెలిపారు. కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు.
ఈ గుడికి ఎంతో సహాయ సహకారాలు అందిస్తారని మనసారా కోరుకుంటూ మా కమిటీ తరఫున మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు మాకు ఈ గుడికి రావాల్సిన ఆదాయంలో ఇరవై పర్సెంట్ ఇటు గవర్నమెంట్ తీసుకుంటుంది, ఎండోమెంట్ తీసుకుంటుంది. మిగతా ఆదాయంలో శాలరీస్ కానీ మిగతా కానీ మా గుడికి పూర్తిగా అందట్లేదు. మిగతా ఫండు మా గుడికి కావాల్సిన ఫండు ఈఓ గారిని మా తరఫున కమిటీ తరఫున రిక్వెస్ట్ చేస్తూ పూర్తిగా మాకు అందేటట్టు చేయాలని కోరుతున్నాము. ఈ రెండు సంవత్సరాల్లో మన శివాలయాన్ని ఒక మోడల్ టెంపుల్, ఆ దేవాలయానికి వస్తే ఒక పవిత్రత ఆ కల్పించేలా మేము మా కటి కమిటీ తరఫున మేము చేస్తామని సభాముఖ.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ నాగేశ్వర దేవస్థానాన్ని తిరిగి పూర్వ వైభవానికి తీసుకురావడానికి ఈ టూ ఇయర్స్లో మేము మా శక్తి వంచన లేకుండా పోరాడతామని, అదేవిధంగా గ్రామస్తుల మిగతా అందరి సహ సహాయ సహకారాలతోటి ముందుకు వెళ్తామని.